రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి వారం శుక్రవారం రోజున ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక దారి చూపాలా, వాళ్ళ సమస్యలు వినలా స్థానిక ఎమ్మెల్యేలనే ఆలోచనతో ప్రతి శుక్రవారం కూడా ప్రజావేదిక, ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కదిరి మున్సిపాలిటీలో 13, 14, 15, 11, 17 ఈ 5 వార్డులకు కలిపి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొదటిగా మున్సిపాలిటీలో దాదాపు 1,00,000 మంది ఓటర్లు ఉంటారు. ఒక మండలంలో పెడితే 30,000 మంది ఓటర్లు వస్తారు. 30,000 మందికి ఒక వేదిక ఏర్పాటు చేసి 1,00,000 మందికి ఒక వేదిక ఏర్పాటు చేయడం సమంజసం కాదనే ఆలోచనతోనే అందులో పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నిజాం వలి కాలనీ, మీకు మా మీద ప్రేమ లేదు కానీ మాకు ఎప్పుడు మీ మీద ప్రేమ ఉంది.
ప్రేమ ఉందని చెప్పండి అమ్మా.
ఎట్లా ఉంటుంది? డబ్బాలో వేస్తే కదా ప్రేమ ఉండేది.
అదే ఉంది. ఈసారి వేస్తామని
డబ్బాలో వేస్తే కదా ప్రేమ ఉండేది. డబ్బాలో ఎప్పుడు వేయరు వీళ్ళు. మేమేమో వీళ్ళకి రోడ్లు వేస్తాం, కాలువలు వేస్తాం, నీళ్ళు ఇస్తాం, అన్నీ చేస్తాం. కానీ ఏమైన వాళ్ళ మీద ఏం మోజు వీళ్ళకి నాకు తెలియదు. సరే, అది ఎన్నికలు ఎన్నుకో కాబడినాం. మీ అందరికీ ఎమ్మెల్యేగా నా బాధ్యత మీ మంచి చెడులు ఓట్లు వేసినా వేయకపోయినా మీ మంచి చెడులు మీ సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీ అందరి మీద కూడా సమానంగా ప్రేమ కానీ బాధ్యత కానీ నా మీద కానీ ఈ ప్రభుత్వం మీద కానీ ఖచ్చితంగా ఉందని మీకు తెలియజెప్పేటువంటి ప్రక్రియలో భాగంగానే ఈ రోజున ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. మెజారిటీ మాకు వచ్చే సమస్యలు రెవెన్యూ సమస్యలు వస్తూ ఉంటాయి. పట్టణ ప్రాంతంలో అయితే హౌస్ సైట్లది వస్తుంది, కాలువలది వస్తుంది, రోడ్లది వస్తుంది, పెన్షన్లది వస్తుంది. డబ్బులు వచ్చేది రెడీ మా సార్, ఓన్లీ క్యాష్ DBT.
ఏదైనా చెప్పండి.
ఇవే ఉంటాయి. కాబట్టి మీకు అందరికీ పెన్షన్లు, కొత్త పెన్షన్లు చెప్తాను. ఇంకా ఒక నెల 2 నెలలు టైం పడుతుంది. మొన్నటి రోజున కొద్దిమందిని తీసేసినారని చెప్పి ఒక అపోహ సృష్టించినారు, నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో గత ప్రభుత్వ హయాంలో డాక్టర్లు కావచ్చు, కొద్దిమంది రాజకీయ నాయకులు కావచ్చు, కొద్దిమంది లబ్ధిదారులు కావచ్చు, కుమ్మక్కయ్యేసి దొంగ సర్టిఫికేట్ల రూపేణా అనర్హులకు కూడా పెన్షన్లు ఇస్తే దాన్ని మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేయాలనే ఉద్దేశంగా ఇచ్చినటువంటి నోటీసులే కానీ ఎవరికి కూడా పెన్షన్లు తీసేయలేరు. ఇది వాస్తవం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి మీకు అందరికీ చెప్పాల్సింది ఏమంటే రేషన్ షాపుల్లో గతంలో ఈ ప్రభుత్వం రాకమునుపు కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళు, కరెక్టా కాదా? ఇప్పుడు మళ్ళీ గోధుమలు కూడా ఇస్తా ఉన్నారు, పంచదార కూడా ఇస్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. కొద్దిమంది రాలేదని చెప్పొచ్చు, కానీ సబ్సిడీ అయినా పడి ఉంటుంది మీరు తీసుకోకపోతే. కాబట్టి ఇన్ని రకాలుగా మీ అందరి జీవితాల్లో మార్పు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి గారి పరిపాలన అనేది మరొకసారి బాధ్యతాయుతంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా పనిచేయాలా, స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ చైర్పర్సన్లు కానీ పనిచేయాలని మేము ముందుకు పంపిస్తా ఉన్నాం. ఇకపోతే మా బువ్వమ్మ గారు చెప్పాలా, बस चढ़ रहे क्या माँ? पैसे दे रहे? पैसे दे रहे क्या माँ? जोर से बोलना। नहीं नहीं, फ्री में दे रहे नहीं। अपोजिशन वाला बोलते हैं कि సూపర్ 6 అమలే కాలే అని. మా బువ్వమ్మ గారు చెప్తాండారు, వినండి సార్, ఎక్కడ కూర్చున్నారో చూస్తూ ఉంటారు. ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది కదమ్మా అందరికీ. పెన్షన్ 4000 అయిందా లేదా? అంతకుముందు 2000 నుంచి 3000కి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు? 5 సంవత్సరాలు తీసుకున్నారు. మేము వస్తానే 4000 ప్లస్ అంతకుముందు 3 నెలలది 1000 రూపాయలు లెక్కన 7000 ఇచ్చినామా లేదా? వికలాంగులకి 6000 వస్తుందా లేదా? అంతకుముందు ఎంత వచ్చేది? 3000 వచ్చేది. పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు వస్తుందా లేదా? వస్తుందా లేదా? ఇంత మంచి చేసి సూపర్ 6లో ఆర్థికంగా ఇబ్బంది ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా మీ ముంగిటికి తీసుకొచ్చి, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయని మళ్ళీ మీ వాకిట్లోకి వచ్చి ఈ ప్రభుత్వము ఎమ్మెల్యేలు పనిచేస్తా ఉంటే కళ్ళు కనపడలా. ఎంతసేపు అవాకులు చవాకులు పేల్చుకుంటా మళ్ళీ ఎప్పుడు అధికారానికి దగ్గర కావాలన్నా, ఎప్పుడు మళ్ళీ కుంభకోణాలు చేయాలా, మళ్ళీ అక్రమ మద్యం వ్యాపారం ఎప్పుడు చేసుకోవాలా, మళ్ళీ భూ కబ్జాలు ఎప్పుడు చేసుకోవాలా, ప్రభుత్వ ఆస్తులు ఎప్పుడు కొల్లగొట్టాలా అని చెప్పి గోతికాడ గుంటనక్క మాదిరి కాసుకున్నారు. అంత ఈజీ కాదు ఈసారి. వాళ్ళ కలలు కలలుగానే మిగిలిపోతాయి, కలలుగానే అయిపోతాయి, ఎక్కడ కూడా వాస్తవానికి రావని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు కూడా నమాజ్ టైం ఉంటుంది, అందుకనే ఇది కూడా తొందరగా ముగిస్తాము. నేను ఒక్కనే మాట్లాడినాను, వేరే రకంగా భావించొద్దండి ఎవరు కూడా. ఫిర్యాదులు ఉంటే ఇస్తే, ఇంకా మీరు ఎవరైనా అందరికీ కలిసి, కాలనీకి కలిసి ఏదైనా ఫిర్యాదులు ఉంటే కూడా స్థానికంగా ఉన్నటువంటి నేతలతో కూడా చర్చిస్తాం. మీ మీ ఆలోచనలు కూడా తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రకమైనటువంటి కార్యక్రమం ప్రతి శుక్రవారం కూడా జరుగుతుంది. అది కదిరి మున్సిపాలిటీ లేదంటే ఇంకో మండలంలోన వరుస క్రమంలో జరుగుతూనే ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు కావచ్చు, వారం వారం శుక్రవారం నాడు ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దీన్ని వినియోగించుకోమని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా మా స్థానిక నాయకత్వానికి కూడా ఫిర్యాదులు ఎమ్మెల్యే వచ్చినాడు, ఎమ్మెల్యే తీసుకున్నాడు, ఎమ్మెల్యేనే పరిష్కరించుకుంటాడని అనుకోవద్దండి. మీ బాధ్యతలు కూడా ఉన్నాయి. మీరు ఓట్లు వేయించుకునేదే కాదు, ప్రివిలేజెసే కాదు, రెస్పాన్సిబిలిటీస్ కూడా తీసుకోండి. మళ్ళీ వాళ్ళ పరిష్కారాలు ఒకసారి డేటా తీసుకోండి. వాళ్ళు ఎంత మేరకు పరిష్కారం చేస్తున్నారు మున్సిపల్ అధికారులతో కూడా వాళ్ళకు కూడా చెప్తున్నా, స్థానిక నేతల్ని పరిగణలోకి తీసుకోండి. వాళ్ళు చెప్పే సమస్యలు పరిష్కారం చేయండి. ఫినాన్షియల్ కన్స్ట్రెయింట్స్ అంటే ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడిన సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. Remaining administration point of view ఏదైతే పరిపాలనా సౌలభ్యం రీత్యా మీరు చేయగలిగిన పనులు వాళ్ళు చెప్తానే అవన్నీ చేసేసేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. గతంలో కూడా సోదరులు కౌన్సిలర్స్ ఇక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పినారు, ప్రాపర్టీస్ గురించి వాళ్ళకి నెంబర్లు ఇవ్వాలని చెప్పేసి. కానీ దానికి ఏదో మీరు కూర్చొని మాట్లాడుకోండి, దానికి ఏదో ఇబ్బంది వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు. కొద్దిమంది వద్దని చెప్పి చెప్తా ఉన్నారంట. మరి అది మీరు మాట్లాడుకోండి, మేము వాళ్ళకి ఇది సౌలభ్యం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఈ వేదికని సరిగ్గా వాడుకోమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఇంత మంచి చేసేటువంటి ప్రభుత్వాన్ని, మీకోసం చేసేటువంటి మీ ప్రభుత్వాన్ని కృతజ్ఞతతో గుర్తు పెట్టుకోమని మా భూమక్క గారికి అందరినీ కోరుతాను. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరే మమ్మల్ని దూరం పెడతాను. మేమైతే మనస్ఫూర్తిగా మీకు మంచి చేయాలని వస్తాను. మీరు కూడా సహృదయంతో అర్థం చేసుకొని భవిష్యత్తులో అయినా మేము చేసినటువంటి మంచిని గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆదరించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మన గౌరవ శాసనసభ్యులు వెంకటప్రసాద్ గారు మాట్లాడి, ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి లబ్ధిదారులందరూ మీరు ఇచ్చినటువంటి అర్జీస్ ఏమున్నాయో వాటన్నిటికీ పరిష్కారం చూపే దిశగా ఈ సభ జరుగుతుంది.